వేధిస్తున్నారు భయంతో నువ్వు కాలేజీ కూడా మానేసినావు.
మానేస్తున్నాను మేడం, వారానికి ఒక రోజు కూడా వెళ్ళడానికి భయం వేస్తుంది.
వేధిస్తున్నారు భయంతో నువ్వు కాలేజీ కూడా మానేసినావు.
మానేస్తున్నాను మేడం, వారానికి ఒక రోజు కూడా వెళ్ళడానికి భయం వేస్తుంది.
నేను గ్యారంటీగా నేను ఏమైనా చేస్తాను. నువ్వు కాదంటే మట్టుకు నేను గ్యారంటీగా నేను ఏమైనా చేస్తాను.
దయచేసి
నాకొద్దు, నాకొద్దు, నాకు నువ్వు కావాలి, నాకు కావాలి,
ఎందుకు అలా పడేస్తావు చెప్పు?
నాకు నువ్వు కావాలి. ఎందుకు వద్దు చెప్పు.
అసలు వద్దు,
నాకు నువ్వు కావాలంటే,
లేకు,
నాకు నువ్వు కావాలి. ఎందుకు వద్దు చెప్పు.
అసలు వద్దు,
నాకు నువ్వు కావాలంటే,
లేకు,
నాకు నువ్వు కావాలి. ఇగో ఆహా, ఇగో నేను ఇది మొత్తం చింపి నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
అలా చేయకు.
ఇగో నేను ఇది మొత్తం చింపి నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
నాకు భయం వేస్తుంది, అలా చేయకు.
నాకు నువ్వు కావాలంటే నేను నీతోనే ఉంటాను, నువ్వేమేం చెయ్యు.
నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు చెప్పు నువ్వు?
హలో, ఏందమ్మా? హలో, ఏందమ్మా?
కొడుకు నాకు పుట్టాడా?
బుద్ధుందా?
కొడుకు నాకు పుట్టాడా?
బుద్ధుందా?
అంటే నువ్వు కంప్లైంట్ ఇస్తే నేను మారిపోతాను అనుకున్నావా? అంటే నువ్వు కంప్లైంట్ ఇస్తే నేను మారిపోతాను అనుకున్నావా?
సిగ్గులనంటే మంచిగా వేసుకో డ్రెస్సు, సిగ్గులనంటే మంచిగా వేసుకో డ్రెస్సు.
నెంబర్లో మొత్తం అన్నీ ఉన్నాయి ఇందులోని వీడియోస్.
మేడం ఏమన్నా అంటే చూసారా మేడం?
నీ పేరు పెట్టి నేను చచ్చిపోతాను. నెంబర్లో మొత్తం అన్నీ ఉన్నాయి ఇందులోని వీడియోస్.
మేడం ఏమన్నా అంటే చూసారా మేడం?
నీ పేరు పెట్టి నేను చచ్చిపోతాను.
Hi, welcome to chitram chudara. నేను మీ లతని. ఈరోజు మన దగ్గరికి సాయి గారు వచ్చారు. తన ప్రాబ్లం ఏందో తెలుసుకుందాం. తనకి ఒక అమ్మాయితో ప్రాబ్లం అంట. అమ్మాయి అంటే తెలీదు. తనతో మాట్లాడదాం ఒకసారి అయితే. హాయ్ సాయి.
హాయ్ మేడం, నాకు చిన్న ప్రాబ్లం ఉంది మేడం, అందుకే మీ దగ్గరకు వచ్చాను.
హాయ్, చెప్పు.
నేను డైలీ కాలేజీకి వెళ్తున్నప్పుడు ఒక ఆంటీ నన్ను లవ్ చేస్తున్నాను, ప్రతిరోజు నా వెనకాల పడుతుంది. అలాగే మా ఇంట్లో కూడా చెప్తాను, నువ్వు నన్ను లవ్ చేయకపోతే ఆమె ఏం జాబ్ చేస్తాను, నువ్వు నన్ను ఇంట్లో పెట్టుకుని చూసుకుంటే చాలు.
అంటే అమ్మాయి జాబ్ చేస్తుంది, మీరు కాలేజ్ చేస్తున్నారు.
కాలేజ్ చదువుకుంటున్నాను. నేను ఎప్పుడైతే వెనకాల వస్తానో కాలేజ్ నుంచి నా వెనకాల వచ్చి నన్ను ఆపి మాట్లాడాలి ఇవన్నీ చేస్తుంది. నువ్వు నన్ను లవ్ చేయకపోతే మీ ఇంట్లో వచ్చి నేను మీ ఇంట్లో వచ్చి మాట్లాడతాను నేను అంటున్నాను మేడం. నాకేం చాలా భయంగా ఉంది, మీరు ఏదైనా దారి చూపించాలి.
అంటే తనకి నీకు అంటే సేమ్ టైం కాలేజ్కి ఆమె జాబ్.
కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు సేమ్ టైం మేడం. నా వెనక ప్రతిరోజు పడుతుంది, ప్రతిరోజు నాతో మాట్లాడడానికి చూస్తుంది. నేను కూడా మంచివాడిని ఫస్ట్ మామూలుగా మాట్లాడాను.
ఓకే.
తర్వాత వచ్చి ఉండు నీ మీద నాకు ఇష్టం ఉంది. ఆమె ఏమో మా అమ్మ లాంటిది మేడం. నేను అన్నాను మా అమ్మ లాంటి
అంటే ఆమె నీ అమ్మ లాంటిది ఆ ఏజ్.
ఆ ఏజ్ ఆవిడే. సరే మీరు నాకు అమ్మ లాంటి వారు, నాకు అలాంటి ఏమి ఇష్టం లేదంటే నన్ను చంప మీద కొట్టింది మేడం.
ఓకే.
నీకు నా అమ్మలని నేను లవ్ చేస్తున్నాను అని చెప్పింది మేడం.
ఆహా.
ఒకసారి నాకు కొంచెం నా సొల్యూషన్ మీరు చూడకపోతే మా ఇంట్లో తెలిసిందంటే నేను కాలేజీ కూడా వెళ్ళట్లేదు మేడం, భయపడి.
అంటే తను భయం, తను వేధిస్తున్నాను భయంతో నువ్వు కాలేజీ కూడా మానేసినావు.
చాలా వేధిస్తుంది మేడం. నన్ను మానేస్తున్నాను మేడం. వారానికి ఒక్కరోజు కూడా వెళ్ళడానికి భయం వేస్తుంది మేడం.
వేధిస్తున్నాను భయంతో నువ్వు కాలేజీ కూడా మానేసినావు.
మానేస్తున్నాను మేడం. వారానికి ఒక్కరోజు కూడా వెళ్ళడానికి భయం వేస్తుంది మేడం. ఇప్పుడు నీకు లొకేషన్ పెట్టాను, మనం ఇద్దరం మాట్లాడుకుందాం. పెడుతున్నాను వాట్సాప్లో. ఎందుకంటే ఎవరైనా మామూలుగా నువ్వు నీతో మాట్లాడాలనిపిస్తుంది ఒకసారి. పెడుతున్నా చూడు.
తను వచ్చేలోపు నేనైతే మీరిద్దరు అంటే మీ ఎట్లా మాట్లాడుతుంది, ఏ విధంగా ప్రవర్తిస్తుందో వచ్చిన తర్వాత క్లారిటీగా చూద్దాం కళ్ళతో. కానీ నేను ఏమన్నా మాత్రం తెలియగలుగుతాను, ఓకేనా?
చెప్పాను.
నేనైతే సైడ్కి వెళ్తా, తను ఏం మాట్లాడుతుంది ఏందనేది క్లారిటీగా తెలుసుకుందాం.
సరే, ఓకే.
ఓకే, మాట్లాడు.
చెప్పు, ఎందుకు ఫోన్ చేసావు?
మామూలుగా నీతో మాట్లాడదాం.
ఏం మాట్లాడతా?
మామూలుగా మామూలుగా
ఇష్టం లేదన్నావు, రోడ్డు మీద గసిరావు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు, నాకంటే నువ్వు ఇష్టం లేదు, నీ వయసు ఎక్కడా, నీ ముసలిదానివి, అది ఇది అని అన్నావు కదా. ఇప్పుడు నా మీద అంత ప్రేమ పొంగిందా నీకు?
లేదు, మామూలుగా నన్ను వదిలేయాలని నేనేం చేయాలని నువ్వు అడగడానికి పిలిచాను. నువ్వు నన్ను వదిలేయాలని నేనేం చేయాలని పిలిచాను.
నన్ను వదిలేయాలనా?
నన్ను వదిలేయాలని నీకేం కావాలని అడగడానికి పిలిచాను.
నాకేం వద్దు, నాకు నువ్వే కావాలి. నాకేమి వద్దు, నాకు నువ్వే కావాలి. నువ్వు కాదంటే మట్టుకు నేను గ్యారంటీగా నేను ఏమైనా చేస్తాను.
దయచేసి
నువ్వు కాదంటే మట్టుకు నేను గ్యారంటీగా నేను ఏమైనా చేస్తాను.
దయచేసి
అర్థమైందా?
ప్లీజ్ నన్ను వదిలేయ్.
నువ్వు కాదంటే నేనేం చేసుకుంటాను.
ప్లీజ్.
నా మాట విను, నాకు వద్దు, నాకు నువ్వే కావాలి, నాకు నువ్వు కావాలి, నువ్వు నాకు కావాలి, నాకు వద్దు, నాకు నీతోనే నాకు కావాలి, నాకు నువ్వే కావాలి.
మా ఇంట్లో తెలిసి నాకు ఇబ్బంది అవుతుంది. మా ఇంట్లో
ఇదిగో నువ్వు ఇలా చేస్తే మటుకు మీ అమ్మ మీ నాన్నలకు మొత్తం చెప్పేస్తాను, లేదంటే మరి పోలీస్ స్టేషన్కి వెళ్తాను నేను. అర్థమైందా?
అలా చేయకు, నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది.
వెళ్ళమంటావా? అల్లమంటావా? వెళ్ళమంటావా చెప్పు. మరి నాకు చెప్పు.
అలా చేయకు, నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది.
నాకొద్దు, నాకొద్దు, నాకు నువ్వు కావాలి, నాకు కావాలి,
ఎందుకు అలా పడేస్తావు చెప్పు.
నాకు నువ్వు కావాలి.
మీద పడకు నువ్వు.
ఎందుకు బాగాలేదా?
నేను నీతో మాట్లాడడానికి వచ్చాను.
నేను బాగాలేదా?
నువ్వు మా అమ్మ లాంటి దాన్ని, నీతో ఎలా ఉంటాను నేను?
అవును నిజంగా కదా.
ఎందుకు నన్ను ఇంతలా టార్చర్ పెడుతున్నావు?
ఏ నువ్వు ఎన్నిసార్లు నువ్వు చూడలేదు నన్ను, ఎన్నిసార్లు మాట్లాడలేదు?
నువ్వు మాట్లాడితే నేను మాట్లాడేవాడిని.
మాట్లాడలే? మరి ఎందుకు నా ఎమ్మట మళ్ళీ నేను నీ ఎమ్మట పడినప్పుడు నువ్వెందుకు నా ఎమ్మట వస్తున్నావు?
నేను నీ ఎమ్మట ఎప్పుడు రాలేదు.
ఆ విషయం తెలియదు నాకు. నువ్వు ఎమ్మట ఎన్నిసార్లు వచ్చావు?
నేను ఎప్పుడు రాలేదు వెనకాల.
నువ్వు కనుసాయి చేసావు, మాట్లాడావు, అన్నీ చేసావు.
నువ్వే ఫస్ట్ వచ్చి మాట్లాడదానివి.
నువ్వు మాట్లాడావు నాతోని, అవన్నీ నా దాంట్లో రికార్డు ఉన్నాయి. నువ్వు మాట్లాడావు నాతోని, అవన్నీ నా దాంట్లో రికార్డు ఉన్నాయి. నువ్వు మాట్లాడినవన్నీ ఉన్నాయి.
వినిపి నేను అసలు నీతో ఎప్పుడు మాట్లాడను. నువ్వు వచ్చి మాట్లాడితే నేను మాట్లాడాను.
నేను చూపించిన నీకు చూపించాలా? నాకు మీ మమ్మీ వాళ్ళకి చెప్పాలి, మీ మమ్మీ నాన్నకి చెప్పాలి, పంపించాలా?
నేను తప్పేం లేదు. మా మమ్మీ డాడీకి ఎందుకు చెప్తావు?
మరి ఎందుకు నేను ఇష్టం లేదు? దేనికి ఇష్టం లేదు?
నువ్వంటే నాకు ఇష్టం లేదు. నువ్వు మా అమ్మ లాంటి దాని, మా అమ్మ ఏజ్ దాని నువ్వు.
దేనికి ఇష్టం లేదు? అవును, నేను నలుగురు పిల్లల తల్లిని కదా. నువ్వు చూసావా?
నాకు నువ్వు వద్దు, అసలు నువ్వు వద్దు, నాకు అసలు నువ్వు వద్దు,
నా వయసు చూసావా నువ్వు? ఎందుకు వద్దు? ఎందుకు వద్దు చెప్పు.
అసలు వద్దు.
నాకు నువ్వు కావాలంటే,
లేకు,
నాకు నువ్వు కావాలి ప్లీజ్. కాదనుకో.
నాకు నువ్వు వద్దన్నా.
ఎందుకు వద్దు?
నేను మాట్లాడడానికి పిలిచాను, నీకు ఎట్లా ఉంది?
ఏం మాట్లాడతా చెప్పు చెప్పు.
మామూలుగా నన్ను వదిలేయాలి, నేనేం చేయాలి చెప్పు. నువ్వు నన్ను వదిలేయాలి, నేనేం చేయాలి చెప్పు.
నాకు నువ్వు కావాలంతే.
నాకొద్దు నువ్వు, నాకొద్దు నువ్వు నాకు అమ్మలాంటి దానివి, అలా చేయడం చాలా తప్పు.
ఎందుకు వద్దు? ఏం తక్కువ నాకు? ఏం తక్కువ? నువ్వేమరా ఏమన్నా ఒక ఆంటీతో మాట్లాడలే? నేను చూడలే?
మామూలుగా మాట్లాడాను అది.
ఎందుకు మాట్లాడు మరి? ఆమె ఆంటీ కదా, ఆమె ఆంటీ కదా.
మా ఇంటి పక్క ఆంటీతో మాట్లాడరా, మా ఇంటి పక్క ఆంటీతో మాట్లాడరా. వాళ్ళ అబ్బాయి నా క్లాస్మేట్ని మాట్లాడాను.
సరే అయితే నేనే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. మీ మమ్మీ వాళ్ళు మొత్తం ఈ వీడియోని చూపించి నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. అర్థమైందా? ఇగో ఆహా, ఇగో నేను ఇది మొత్తం చింపి నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
అలా చేయకు.
ఇగో నేను ఇది మొత్తం చింపి నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
నాకు భయం వేస్తుంది, అలా చేయకు.
నాకు నువ్వు కావాలంటే నేను నీతోనే ఉంటాను, నువ్వేమేం చెయ్యు.
నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు చెప్పు నువ్వు.
ఆహా.
హలో, ఏందమ్మా?
మీరెవరు?
నువ్వు చేసేదేంది?
మీరెవరండి?
నేను ఎవరైతే నీకెందుకు, నువ్వు చేసేదేంది?
మీరెవరండి? ఆయన్ని నేను ఇష్టపడుతున్నాను, ఆయనే నాకు కావాలి.
ఆయన ఆయన ఏజ్ ఎంత?
మేడం ఆవిడ నాకు వద్దు మేడం,
ఆయన ఏజ్ ఎంత?
నాకు 22 సంవత్సరాలు మేడం.
ఏజంతా నాకంతే, నాకు కావాలి, నాకు ఆయన అంటే ఇష్టపడుతున్నాను నేను.
నీ కొడుకులు అంటాడు.
అవునా? ఆహా. కొడుకు నాకు పుట్టాడా?
ఏంది బుద్ధుందా? ఏంది బుద్ధుందా?
కొడుకు నాకు పుట్టాడా? ఆహా.
ఏంది?
ఏమో నాకు తెలియదు, నాకు ఆయనే కావాలి. లేదంటే మరి నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
నీకు అంటే నీ కుడితేనే కొడుకు, లేకపోతే కొడుకుతో సంబంధం ఎవరు లేరు.
ఏమి రోజులు లేదా? ఎంతమంది ఆంటీలతో మాట్లాడుతున్నాడు అడుగు ఒకసారి, ఒకసారి అడగండి మీరు అడగండి ఆయన్ని.
ఎవరు వాడు ఎవరితో మాట్లాడితే నీకెందుకు?
నేను చూపించిన వీడియోస్ కాదు, వీడియోస్ చూపించినా, నేను వీడియోస్ చూపించినా, ఇప్పుడు వాడు చేసినవన్నీ వీడియోస్ చూపించినా, ఎంతమంది ఆంటీలతో మాట్లాడాడు వాడు?
ఆహా, వాడు ఎవరితో మాట్లాడితే నీకెందుకు? ఏం వీడియోలు? ఏం వీడియో?
ఇంటి పక్క వాళ్ళతో మాట్లాడుతాడు, ఇంటి పక్కల ఆంటీలు.
ఒకటి ఎవరితో మాట్లాడితే నీకెందుకు? ఎవరితో మాట్లాడు
ఇవన్నీ కాదు, నాడు చాలా మంది మాట్లాడటం నేను చూసిన, ఇంతలో వీడియోలు తీసినాను.
నీకు అవసరమా? వాడు ఎవరితోనైనా మాట్లాడతాడు.
అంటే వాళ్ళ ఆంటీలు కదా, వాళ్ళ ఆంటీలు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు?
ఎవరు అంటే ఆంటీ లైన్, ఆ ఆంటీ లైన్ అంతా
నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? దేనికి ఇలా చేస్తున్నావు? అంటే నువ్వు కంప్లైంట్ ఇస్తే నేను మారిపోతాను అనుకున్నావా? అంటే నువ్వు కంప్లైంట్ ఇస్తే నేను మారిపోతాను అనుకున్నావా? నువ్వు కంప్లైంట్ ఇస్తే నేను మారిపోతాను అనుకున్నావా?
తప్పకుండా మేడం, అలాగే
ఈవిడెవరి మధ్యలో ఎవరిని తీసుకొచ్చావు? ఎవరిని తీసుకొచ్చావు?
ఏంది నీ అరుపులేంది?
ఏంటి నేను కానీ చచ్చానంత మట్టుగా ఉండు, నేను కానీ ఉండండి మేడం, మీరు కొట్టకుండా మాట్లాడండి మర్యాదగా.
నీ అరుపులేంది?
వాడు చేసినవేంది?
నీ అరుపులేంది?
వాడు చేసిన పనులేంది?
ఏంది?
వాడు చేసిన పనులేంది అడుగు ఒకసారి.
నేను అసలు ఆవిడ అప్పుడు ఎప్పుడూ ఆవిడ ఫోన్ చేయను మేడం.
ఏంది?
నా నెంబర్ కూడా ఎలా తీసుకుందో నాకు తెలియదు మేడం.
అవును మరి నువ్వు ఎంతమంది మాట్లాడలే ఆంటీలతోనే.
డైలీ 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 12:30 1 గంట ఫోన్ చేస్తుంది మేడం. ఆ టైంలో కూడా నేను కాలేజీకి వెళ్ళడానికి కూడా భయపడ్డాను మేడం.
అవును, అబ్బో ఆహా, వేరే అమ్మాయితో నువ్వు మాట్లాడినప్పుడు, ఆంటీలతో మాట్లాడినప్పుడు నీకు లేదు అప్పుడు.
నేను కాలేజీ కూడా నేను ఇంటి పక్క అంటే మామూలుగా ఇంటి పక్క వాళ్ళతో మాట్లాడామా మేడం?
ఏంటి ఎంతమందితో మాట్లాడా నువ్వు?
ఇంటి పక్క వాళ్ళతో మాట్లాడామా మేడం మనం?
నీకు వీడియో చూపిస్తాను చూడండి, అబ్బాయి ఎంతమందితో మాట్లాడాడు. ఇగో ఇద్దరు తీసాను నేను.
నువ్వెందుకు తీసినావు వీడియోలు అవి? నువ్వు ఎందుకు తీసినావు
ఏమో నా జాగ్రత్తలో నాకు ఉండాలి కదా.
నేను అసలు నేను లవ్ చేయాలి కదా.
అంటే నీ మొగుడా నీ కొడుకు నీ లవరా?
నేను నువ్వు అసలు నాకు నువ్వు అమ్మలాంటి దానివి అని చెప్పాను కదా నేను.
అవును అవును, దూరంగా ఉండు ఉండు, నేను ఏం చెయ్యాలో నేను అదే చేస్తాను.
ఇంకోటి మేడం,
సిగ్గులు అంటే మంచి చేసుకో డ్రెస్సు, సిగ్గులు అంటే మంచి చేసుకో డ్రెస్సు.
చూడసారా మేడం, అసలు మీరు చూస్తే నేను అసలు ఒక్కోసారి నన్ను దగ్గర రాకుండా
నేను వేస్తాను, నేను చెప్తా మీ ఇగో ఇందులో ఉన్నాయి మొత్తం మీ అమ్మ నాన్నలు మొత్తం పోలీసులకు కూడా నేను కంప్లైంట్ ఇస్తాను. నేను
ఎవరు మీరు ఇస్తారు?
వాడి మీద ఇస్తాను, వాడి మీద ఇస్తాను, నేను వాడి మీద ఇస్తాను,
చేసేదంతా నువ్వే, నోరు పెంచేది నువ్వే. ఆహా, నోరు నీకు అంత పెద్ద ఉందా?
వాడి మీద ఇస్తాను. నేను ఏం చేస్తాను?
చేసేది పెద్ద ఘనకార్యమా?
నేను ఏం చేస్తాను?
ఏం చేస్తున్నావు?
నేను వాడిని ఇష్టపడ్డామా? వాడిని ఇష్టపడ్డామా? వాడిని ఇష్టపడ్డాము?
ఆవిడే అసలు
నేను చేసిన
అంటే
ఆవిడే ఎక్కడ, నా ఏజ్ ఎక్కడ
తప్ప?
నీకు ఏది ఏది లేదు,
మేడం?
అవును అవును.
ఏమనంటే వాడిని ఇష్టపడతావు. ఏంది? ఏం కావాలి?
ఏజు నీకు నీ కనబడవా? నువ్వు ఎంతమంది చేసావు?
ఏ
నువ్వు ఎంతమంది తిరిగా? నువ్వు ఎంతమంది తిరిగా నువ్వు?
వాళ్ళు నా ఫ్రెండ్స్ నేను తిరిగాను.
ఏ నువ్వు తిరగడం నేను చూసినా, నువ్వు తిరగడం నేను చూసినా, మొత్తం అన్ని నీ డీటెయిల్ అన్ని నా దగ్గర ఉన్నాయి.
హలో హలో హలో,
నేను మొత్తం చూపిస్తాను నీ గురించి, నేను మొత్తం చూపిస్తాను నీ గురించి.
నీకేమైనా బుద్ధి ఉందా? వాడు నీ కొడుకు లాంటోడు, వాడితో నీకు లవ్ ఏంది?
ఏమో నాకు తెలియదు మేడం, నాకైతే నాకు ఇతనే కావాలి మేడం.
ఏ చిన్నపిల్లలా చేస్తున్నావు?
నేను ఇతనితోనే ఉంటాను మేడం,
నువ్వు నా జీవితంతో ఆడుకోకు.
నీ పిచ్చ నీకు.
నేను ఇతనితోనే ఉంటాను ప్లీజ్ మేడం, నా భర్త మా ఇద్దరిని విడదీయకండి మేడం.
ఎందుకు నా జీవితంలో నాశనం చేస్తావు నాకు అర్థం కాదు.
ఏంటి?
నువ్వు నాకు అమ్మలాంటి దానివని చెప్తున్నా కదా పదే పది సార్లు.
సరేలే అయితే, సరేలే, నేను చేయవలసింది నేను చేసుకుంటాను,
ఎందుకు నన్ను ప్రతిసారి బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటున్నావు?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
చేస్తాను,
ఏం
నేను బంగారం
నేను చేస్తానులే,
చేస్తావు?
కావాలి చెప్పు.
నేను
నేను
ఏం చేస్తావు?
చేయవలసిన అన్ని వీడియోస్ మొత్తం ఉన్నాయి.
చచ్చిపోతాను పోనీ, మా ఇంట్లో వాళ్ళు చెప్పకూడదు, నేను చచ్చిపోతాను, నన్ను వదిలే.
వీడియో
వాడు చనిపోతాడంట నీ సైడ్, నీ దిక్కే.
నేను ఇప్పుడే మీ అమ్మ నాన్నలకు ఫోన్, ఇప్పుడే
నీ పేరు వస్తే చచ్చిపోతాను, నేను
వాళ్ళ అమ్మ నాన్న,
మీ అమ్మకి మీ నాన్నకు ఫోన్ చేస్తానండి.
టార్చర్ పెడుతున్నావు అని. టార్చర్ పెడుతున్నాను, ఫోటో పెట్టి చచ్చిపోతాను నీ పేరు.
వాళ్ళ అమ్మ నాన్న నెంబర్ నీ దగ్గర ఎక్కడిది?
తీసుకున్నాను, మొన్న తీస్తాను,
మా ఇంటి అందరితో, మా ఫ్రెండ్స్ అందరితో మాట్లాడి తీసుకుంది మేడం. నా నెంబర్ కూడా నేను ఇవ్వలేదు మేడం ఆవిడకి.
ఇంకో చేస్తున్నాను వాళ్ళమ్మ.
పిచ్చా నీకు? వదులు ఫస్ట్ ఫోన్ వదులు.
ఆగండి మేడం, ఆగండి మేడం, అని కాదంటే
అసలు నాకు పర్మిషన్
ఏం చేస్తావు?
లేదంటే నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నేనే చచ్చిపోతాను.
లేకుండా నెంబర్ తీసుకోవడం
నీ పేరు పెట్టి మొత్తం నీ నెంబర్లో మొత్తం అన్నీ ఉన్నాయి ఇందులోని వీడియోస్.
అంగోని మేడం, ఇలా బ్లాక్మెయిల్ చేస్తుంది మేడం ఏమన్నా అంటే. చూసారా మేడం?
నీ పేరు పెట్టి నేను చచ్చిపోతాను. నెంబర్లో మొత్తం అన్నీ ఉన్నాయి ఇందులోని వీడియోస్.
మేడం ఏమన్నా అంటే చూసారా మేడం?
నీ పేరు పెట్టి నేను చచ్చిపోతాను.
హుషారు నీది, హుషారు చేస్తున్నావా? వాడిని అంతగానే టార్చర్ పెడుతున్నావు ఎందుకు నువ్వు? చెప్పు.
మేడం నన్ను వదిలేమని చెప్పండి మేడం, నాకు లైఫ్ పోద్ది మేడం, మీరే చెప్పండి మేడం కొంచెం.
ఏం లైఫ్ పోద్ది అంటే నువ్వు తిరగడం.
నీతో నేను ఉండలేను, నువ్వు నాకు అమ్మలాంటి దాని అని ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
హలో, చాలా తెలుగు మాట్లాడుతున్నావు నువ్వు మాటలు.
ఇంత టార్చర్ పెడుతున్నావు తెలుసా?
అవును నిజంగా టార్చర్, చాలా టార్చర్ పెట్టాను. నువ్వు పెట్టిన కంటే టార్చర్ ఎక్కువ, నువ్వు పెట్టిన కంటే ఎక్కువ
నాకు మెంటల్గా నాకు స్ట్రోక్ వచ్చేస్తుంది తెలుసా నీ వల్ల.
సరే ఇప్పుడు ఏమంటావు అని, ఇప్పుడు ఏమంటావు నువ్వు?
ఇవే. ఏదైనా నాకు అతనే కావాలి మేడం, మీరు ఏదో చెయ్యండి మేడం.
అంటే నీకు ఎవరు మగ పిల్లలు దొరకలేదా? వీడే దొరికిందా?
అవును నాకు అంటే ఇష్టం ఇష్టం మేడం.
చెంప పలగొడితే పళ్ళు రాలగొడితే పళ్ళు రాలిపోతాయి ఇద్దరు ముందు.
మీరు ఏమైనా మీరు కొట్టండి, సంపండి, ఇక్కడే చచ్చిపోతాను నేను. మొత్తం అన్నీ ఉన్నాయి నా దాంట్లో ప్రూఫ్లు. ఇది కూడా నీకు లాక్ కూడా మీకు ఎవరికి తెలియదు, అర్థమైందా? నా దాంట్లో లాక్ మొత్తం ఉంది, నేను మొత్తం అన్నీ పెడతా.
దా పోలీస్ స్టేషన్ కూడా నడు
పదండి పదండి, నేను ఇలాగే వెళ్తున్నాడు,
నడు.
చూడండి మేడం, అసలు భయమే లేదు మేడం, నా జీవితం ఖరాబ్ చేసేస్తుంది మేడం.
నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను.
మా ఇంట్లో వాళ్ళు రోడ్డు మీద పడతారు మేడం.
హుషారు చేస్తున్నావు నువ్వు, నాటకాలు ఆడుతున్నావా?
ఏం చేయాలి మేడం?
ఏంది ఏంది ఎవరిని భయపట్టిస్తున్నావు? ఏంది ఎవరిని భయపట్టిస్తున్నావు? ఎంతమందిని ఇట్లా చేస్తే బ్లాక్మెయిల్? అలా ఏమి వీడియో లేవు, నెంబర్లు లేవు.
నేను ఎవరు చేయలేదు, డిలీట్ చేస్తాను మేడం, ముందే డిలీట్
మా అమ్మ నాన్న పంపిస్తాను భయపడుతుంది మేడం, ప్రతిరోజుని ప్రతిరోజు
అట్లా ఉంటాయి కదా డిలీట్ చేయడానికి.
చేస్తాను, డిలీట్
భయపడుతుంది.
అరే అలా లేవు అంటే డిలీట్ చేసాను మాట్లాడతావు.
చేస్తాను మేడం. చూసుకోండి కావాలంటే చూసుకో. చేసేసాను, చేస్తే మీకు ఎలా కనిపిస్తాయి?
ఉన్నాయి ఉన్నాయి
ఏం నాటకాలు ఆడుతున్నావా, అది చేస్తున్నావా?
సరే మేడం, వదిలేండి మేడం, కొట్టకండి మేడం, వదిలేయండి మేడం. నేను ఇంక వద్దులేండి మేడం, ఇంకా అబ్బాయి నేను మొత్తం అన్నీ డిలీట్ చేసేస్తున్నాను మేడం, ప్లీజ్ మేడం.
మేడం, మళ్ళీ నన్ను ఏడిపిస్తుంది మేడం ఏదో రూపంలో
ఈ అబ్బాయి జోలికి మళ్ళీ వస్తావా?
ఇంక రాను, ఇంక రాను, ఇంక రాను మేడం, నాకు అవసరం లేదు మేడం, ఇంకా వద్దు, ఇంక రాను.
వస్తుంది మేడం గ్యారంటీ. నేను కాలేజీకి వెళ్ళేప్పుడు గ్యారంటీ వస్తుంది
ఇంకా అంటే ఈ అబ్బాయిని వదిలేసి ఇంకో అబ్బాయిని పడతావా?
ఎవరిని పడండి మేడం, ఎలాంటి వాళ్ళే దొరుకుతారేమో.
అర్థమైందా? ఇట్లా ఇష్టం లేకపోతే ఇట్లా ఇబ్బంది పెట్టు.
మేడం. నా నెంబర్ డిలీట్ చేసామని మేడం.
అరే అలా లేదురా నాన్న,
నెంబర్ మేడం, నెంబర్ డిలీట్ చేసాను. నెంబర్ మళ్ళీ
చేస్తాను, నెంబర్ కావాలంటే చెక్ చేసుకో, లాక్ తీసేస్తాను, చేసుకోండి మేడం.
వాళ్ళ నెంబర్ నుంచి వీళ్ళ నెంబర్ నుంచి ఫోన్ చేస్తుంది మేడం.
నేడు నెంబరే లేదు దీంట్లో. చూడు
సరే మేడం.
ఇంకోసారి నా జీవితంతో ఆడుకోవద్దని చెప్పండి మేడం. అందరికీ నా విషయం తెలుసు.
ఈ అబ్బాయితో కాదు ఇంకే అబ్బాయి జోలి కూడా వెళ్ళొద్దు నువ్వు జీవితంలో.
రావట్లేదు. సరేలేండి.
నీ జాబ్ నువ్వు చేసుకుంటూ నువ్వు హ్యాపీగా బతుకు.
సరే.
అడ్డమైన వాళ్ళ గురించి ఇట్లా అవమానపడడం బాగుందా?
లేదు మేడం, తప్పు అయిపోయింది మేడం.
నీ పరువే పోతుంది, మంది పోదు.
అవును. సరే మేడం.
ఇప్పటికైనా మంచిగా జాబ్ చేసుకుంటూ బతుకు.
సరే మేడం.
వెళ్ళు.
అక్క నాకు డౌట్, మళ్ళీ ఎగ్జిట్ అయిపోవాలి కదా, ఇటు వెళ్ళిపోతున్నాం.
ఓకే.
సరేనా, కాలేజీ మంచిగా వెళ్ళి మంచిగా చదువుకో, ఓకేనా?
సరే మేడం, సరే మేడం, thanks madam హెల్ప్ చేసినందుకు.
ఓకే
మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను మేడం.
ఓకే.